రోడ్డు మీద పోయి అమ్మాయిలు ఉంటారు కదా, వాళ్ళందరూ మనసులను దోసుకోవడమే నా పని. వాళ్ళందరూ మనసులను దోసుకోవడమే నా పని. మీరు ఒప్పుకుంటే మీ మనసైనా సరే, మీరు ఒప్పుకుంటే మీ మనసైనా సరే, ఖచ్చితంగా.
అట్లా ఎప్పటిదాకా చేస్తూ ఉంటారు?
నా యవనం అయిపోయిన దాకా కుదిరితే మీ యవనం అయిపోయింది దాకా, నా యవనం అయిపోయిన దాకా కుదిరితే మీ యవనం అయిపోయింది.
ఎప్పుడైనా అమ్మాయికి లైన్ వేస్తూ దొరికిపోయారా మరి?
నేను ఒకళ్ళతో సంతృప్తి చెందేవాళ్ళం కాము, సంతృప్తి చెందేవాళ్ళం కాము.
నమ్మి బంగుల గడితే సంతలు లేవని కొడితివా పోషిగా నువ్వు ఏసుకోని సుఖము లేదురా పోషిగా.
Contrast type, contrast type. మనం
టైప్.
ఎక్కువ మందిని ఫ్లర్ట్ చేస్తానంటే చేస్తా, కానీ వాళ్ళని పట్టించుకోను, చేస్తా కానీ వాళ్ళని పట్టించుకోను. ఎందుకంటే నా ఈగో అనేది వాళ్ళ ముందు నేను డౌన్ చేసుకోలేను. అందుకోసం అందరితో క్లోజ్గా ఉంటాయి, అందరితో క్లోజ్గా ఉంటాయి. వాళ్ళు చూసేవాళ్ళు ఇలాంటి వాళ్ళు ఏమనుకుంటారంటే అందరినీ ఫ్లర్ట్ చేస్తాడు, అందరిలో ఎండ పడతాడు అనుకుంటారులే అని. బట్ నేను చాలా మంచోడిని, బెస్ట్ ఆఫ్ the ప్రేమికుణ్ణి, ప్రేమికుణ్ణి.
మనం చిన్నప్పుడే,
దొంగతనం చేసి ఎప్పుడు దొరికిపోయారు? మీరు అవుట్ ఫ్రేమ్ వెళ్ళండి.
చిన్నప్పుడు చిన్నప్పుడు మనం గజ దొంగ అప్పుడు, మనం గజ దొంగ అప్పుడు.
చిన్నప్పుడు దొరికిపోయారు. గజ దొంగ. ఏం దొంగతనం చేశారు?
డబ్బులే. మన ఇంట్లో డబ్బులుంటే తీసుకుంటా, కంపల్సరీ అది, కంపల్సరీ అది.
If in case మీకు ఇప్పుడు దొంగతనం చేయాలి అని అంటే ఎట్లాంటి దొంగతనం చేస్తారు?
దొంగతనం కష్టం, దొంగతనం కష్టం. మనకి మెచ్యూరిటీ వచ్చిన తర్వాత ఫ్రీగా వచ్చేదే తీసుకోకూడదన్న థాట్ వచ్చింది, ఫ్రీగా వచ్చేదే తీసుకోకూడదన్న థాట్ వచ్చింది.